Hi friends, welcome to my channel Vanis vlogs. అందరూ ఎలా ఉన్నారండి? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఇవాళ Karnataka స్పెషల్ పెసరపప్పు కర్రీ.
ఇది పెసలు స్ప్లిట్స్ అండి. ఇది బద్దలు పెసల్ని తీసుకుని కొంచెం వేయించుకోవాలి లైట్గా, కొంచెం స్మెల్ కమ్మగా వచ్చేట్లా వేయించుకుని తర్వాత నీళ్ళు వేసి ఇలా విజిల్ తీసుకోవాలి. ఒక 2 విజిల్. పెసలు లోపలే వేసుకునే దానికి ఒక మసాలా రెడీ చేసుకుంటాము. సో అందులో 1 లవంగా, ఒక చిన్న పీస్, ఇలా చిన్న పీస్ దాల్చిని చెక్క, ఒక చిన్న ఏలచి అండ్ పచ్చి కొబ్బరి ఇంత కొంచెమే వేయాలి, అంతే. తర్వాత ఆనియన్,
చిన్న చిన్న గ్లాస్తో 2 గ్లాసుల పెసరపప్పు తీసుకున్నాం. దానికి ఒక పావు చిప్ప కొబ్బరి, 2 లవంగాలు, ఒక ఇలాచి, చిన్నది చెక్క, హాఫ్ ఆనియన్, ఇవన్నీ గ్రైండ్ చేసుకుందాం. దీంతో పాటు ఒక 5-6 వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకోవాలి.
స్వల్ప కొంచెం పసుపు, కారం కొంచెము, ధనియా పౌడర్ కొంచెం, అది వేసి చూపిస్తాను. ధనియా పౌడరు ఇంత ఒక స్పూన్, ఈ స్పూన్లో, చిన్న స్పూన్లో కొంచెం ఎక్స్ట్రా వేసాను అంతే. కొంచెం కార పౌడర్.
చెప్పు.
ఇవంతా మంచిగా గ్రైండ్ చేసుకోవాలి. ఇవన్నీ కలిపి మంచిగా ఇలా గ్రైండ్ చేసుకోవాలి. ఫైన్ గ్రైండ్ మంచిగా చేయాలి గ్రైండ్. చూడండి, ఇది ఇప్పుడు ఇంత ఉడికిపోయింది. ఇంత మంచిగా ఉడకబెట్టుకోవాలి. ఇది ప్రెస్ చేస్తే ఫుల్ పేస్ట్ అయిపోవాలి, అలా ఉడికింది. ఇందులోపలే టమోటో వేస్తున్నాను, ఒక టమోటో, కొంచెం పులుపు, కొంచెం పులుపు. మీరు టేస్ట్ చేసుకుని కావాలి అంటే ఎక్కువ పులుపు వేసుకుంటే మీకు నచ్చితే ఎక్కువ వేసుకోవచ్చు. అండ్ ఇది గ్రైండ్ చేసినాం కదా అప్పుడే అంతా వేసి, సో ఈ పేస్ట్ని అందులోపల వేసేయాలి. పేస్ట్ మొత్తం ఇందులో వేసేసేయాలి.
వేసి కంసిస్టెన్సీ చూసుకోవాలి. ఎక్కువ లూజ్ చేసుకోకూడదండి ఇది, ఎందుకంటే చపాతీకి బాగుంటుంది. ఎక్కువ లూజ్ చేయకుండా, ఎక్కువ గట్టి కాకుండా కంసిస్టెన్సీ చూసుకుని చేసుకోవాలి మీరు. ఇలా రావాలి. ఇలా వచ్చి దాన్ని మళ్ళీ ఉడకబెట్టాలన్నమాట. కావాల్సినంత సాల్ట్ కూడాను వేసుకోవాలి. ఇందులో ఎక్కువ సాల్ట్ పడదు, కొంచెం చూసుకోండి. ఎక్కువ వేసేసారంటే ఎక్కువ అయిపోతుంది అనమాట.
ఇది దేని దేనికి బాగుంటుంది కాంబినేషన్?
ఇది బియ్యం పిండి రోటీ ఉంటుంది, దానికి బాగుంటుంది, చపాతీకి బాగుంటుంది, టోటలీ రోటీకి బాగుంటుంది, రైస్లో కూడా తినొచ్చు మీరు, బాగుంటుంది అనమాట. ఇది స్టవ్ ఆన్ చేస్తున్నాను, మళ్ళీ ఉడకబెట్టాలన్నమాట. మళ్ళీ బాయిల్ చేస్తే దానికి తాలింపు పెట్టాలన్నమాట. మీరు తాలింపు అయితే మీరు నెయ్యిలో అన్నా పెట్టుకోవచ్చు, లేదంటే ఆయిల్లో అన్నా పెట్టవచ్చు. నేనైతే ఇక్కడ ఆయిల్ యూస్ చేస్తున్నాను. చూడండి, కొద్దిగా ఆనియన్స్ చిన్నగా కట్ చేసినవి, వెల్లుల్లి రెమ్మలు ఒక 5-6 దంచి పెట్టుకోవాలి, కరివేపాకు, ఇంతే తాలింపుకి వేస్తాము. ఆవాలు వేస్తున్నాను. ఆవాలు బాగా చిట్ట చిట్టలు ఆడిన తర్వాత ఆనియన్ వేస్తున్నాను. వెల్లుల్లి అది బ్రౌనిష్ అయిన తర్వాత వెల్లుల్లి వేసి కరివేపాకు వేసేసి ఇది ఇలా అవ్వగానే అందులోపల వేసేయాలి.
ఇది ఇంతే అండి, పెసరపప్పు దాల్ ready for chapati with చపాతీస్తో రోటీస్తో బాగుంటుంది అన్నమాట. ఇలా అవుతుంది.
ఫ్రెండ్స్, ఇదిగోండి Karnataka style పెసరపప్పు క్యాప్సికమ్ టమాటా కర్రీ. క్యాప్సికమ్ కూర వీడియో తీయలేదండి. ఇదిగోండి చపాతీ, వాళ్ళ లంచ్ చపాతీ పెసరపప్పు క్యాప్సికమ్ కర్రీతో. టేస్ట్ అయితే చాలా బాగుందండి. మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి టేస్ట్ చేసి నాకు కమెంట్ చేయండి. నా ఛానల్ లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends.